విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ముఖ్యమని పట్టణ CI రమేశ్, కూన వేణుగోపాల్, మాజీ కౌన్సిలర్ నాగరాజు తెలిపారు. సంగారెడ్డి పట్టణం బైపాస్ 33వ వార్డు వసంత్ నగర్లోని శ్లోక the school branch 2 play ground volleyball, basketball గ్రౌండ్ను school యాజమాన్యంతో కలిసి పట్టణ CI రమేష్, కూన వేణుగోపాల్, కౌన్సిలర్ నాగరాజు ప్రారంభించారు. విద్యార్థులకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవాలయం లాంటి గ్రౌండ్ అని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. దేశానికి ఆదర్శంగా స్కూల్ను తీర్చిదిద్దుతామని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని యాజమాన్యం తెలిపారు. స్కూల్లో విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించడంపై ముఖ్య అతిథులు హర్షం వ్యక్తం చేశారు. స్కూల్ ప్రారంభించిన కొంతకాలంలోనే అద్భుతమైన ప్రదర్శనతో అడ్మిషన్లు ప్రారంభించారని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ కృపానిధి, కరెస్పాండెంట్ హాసన్, ప్రిన్సిపాల్ పవిత్రారెడ్డి మరియు కల్పన రెడ్డి, నేహాతో పాటు స్కూల్ ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
And Shloka last academic year 2024 behind Karna School. Another branch is here. They are started. They are crossed more than 150 admissions till now. So I congratulate 200 plus 200 plus admissions crossed. So hearty congratulations to the management and staff and parents. We hope that the school will be success and run. They will follow the ethics and moral values. Today's situation, you all know that. So according to the situation, guide the children properly and they will success in their life. Thank you one and all. Thank you.
Shloka School garu, welcome to the dais. And Krupai sir team starting the Shloka the school second branch in Sangareddy. Heartful congratulations to the management. Next, నెక్స్ట్ ప్రోగ్రామ్ విచ్చేసిన అతిథులందరినీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
జ్ఞానం ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ జ్యోతిర్జ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద జ్యోతిర్పరబ్రహ్మ.
చంద్రునికి ఒక నూలు పోగు వలె ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
Please put your hands together.
మొదలు షాల్ వేసిన తర్వాత తీసుకున్నారు దాన్ని. You have good experience. Nice. Me industry మీది, మా ఇండస్ట్రీ మాది. I'm saying about our own industry. Just clarify.
మంచి అద్భుతమైనటువంటి ఈ యొక్క స్కూల్ యొక్క ప్రాంగణం కానీ ఆ స్కూల్లో ఉన్నటువంటి విధానం కానీ చాలా బాగున్నది. దాంతోపాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ సంబంధించినటువంటిది, బాస్కెట్బాల్ సంబంధించినటువంటి, వాలీబాల్ సంబంధించినటువంటిది నెట్ వేసి చాలా సంతోషం అనిపించింది. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు మార్కులు మార్కులు అనేటువంటి దాని మీద పోతున్నారు, కానీ విద్యార్థులు కూడా మార్పులు తీసుకురావాలనేటువంటి దాని మీద మంచి ప్రయత్నం చేసినటువంటి సంగారెడ్డి జిల్లాలో ఒకటే ఇంత అద్భుతంగా చేసినటువంటి చరిత్ర మన శ్లోక స్కూల్ ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతా. ఈ కార్యక్రమానికి మా అన్న కృపానిధి గారు అంటే నిధి అంటే మనకు తెలుసు, మన నిధి అంటే బంగారం కానీ మన వజ్రాలు కానీ అవన్నీ ఉంటాయి కదా. మన కృపానిధి అంటే విద్య అని ఎక్కడ పోయినా కానీ విద్యకు సంబంధించినటువంటి దాని మీద నిర్విరామ కృషి చేసేటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఈ కార్యక్రమాలు ఇచ్చేసినటువంటి దశ కమిటీ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి మా ప్రకాష్ రాథోడ్ రాగానే చూడగానే అన్నాడు, అన్న నేను వస్తున్నా, వచ్చు కాదన్నా, నా కొడుకును ఇల్లనేస్తా, నాకు ఎందుకంటే పిల్లలకు స్పోర్ట్స్ అనేటువంటి దాని మీద ఇష్టపడే దాని మీద వచ్చేసినటువంటి మా ప్రకాష్ రాథోడ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి యాంత్రికమైనటువంటి జీవనం లోపల మన పిల్లలు ఏం చేస్తున్నారంటే స్పోర్ట్స్ ఆడమంటే ఏం ఆడుతున్నారు? మొబైల్ ఫోన్ ఆడుతున్నారు, క్రికెట్ ఆడుతున్నారు, ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు. చేతులేమో అగరబత్తి, కాళ్ళేమో మోంబత్తి, సన్నగా ముట్టుకుంటే పడిపోతారు, లేస్తే కింద మీద అయిపోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఏదైనా సరే పిల్లల్లో కూడా ఒక చైతన్యం రావాలంటే క్రీడలు మించినటువంటి.
విచ్చేసినటువంటి మన పట్టణ సిఐ రమేష్ సార్ గారికి, అదేవిధంగా కూన వీరన్న గారికి, ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నటువంటి రమేష్ అన్న గారికి, అదేవిధంగా కృపానిధి సార్ గారికి, స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున, తల్లిదండ్రులకు కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున, మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా కూన వీరన్న చెప్పిండు, సార్ కూడా చెప్పినాక మాట్లాడద్దు, కానీ ఆల్రెడీ ఈ నేటి తరం ఏమైతుందో వేనన్న చెప్పిండు. ఈ ఏదైతే తరం ఉన్నదో చాలా మనం పాతకాలంలో చూస్తే విద్య అనేది చాలా పవిత్రంగా చూసేవాళ్ళు. విద్యని ఎట్లా అంటే ఒక వ్యక్తి చదువుకుంటే సమాజంలో ఎంత గొప్పగా ఎదిగిండో అది ఉదాహరణ చూసి, ఇప్పుడు నేను ఒక మారుమూల తాండాలో నుంచి పుట్టినటువంటి వ్యక్తిని, అక్కడ మా తాండాలో ఒక వ్యక్తి ఒక టీచర్గో లేదా కానిస్టేబుల్ ఏదైనా ఉద్యోగం వచ్చిందంటే ఆయనను ఆదర్శం తీసుకొని మొత్తం మా పక్క తాండాలో చల్లాగి తాండా ఉంటుంది. ఆ తాండాలో ఇంటికి ఒక ఉద్యోగం ఉన్నది, ఏదో ఒక ఉద్యోగం, ఒక ఐఏఎస్ ఉన్నాడు, ఐఆర్ఎస్ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, కానిస్టేబుల్ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, సిఐ ఉన్నారు, చాలా మంది టీచర్లు ఉన్నారు. అంటే ఇట్లా విద్య అనేది చాలా ప్రాముఖ్యంగా దేశంలో అన్నిటికన్నా ఏదైనా కొనుక్కోవచ్చు కానీ విద్యని కొనలేని పరిస్థితి. విద్య ఉంటే ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఒక మాట అన్నాడు, విద్య ఉంటే వివేకం ఉంటది, వివేకం ఉంటే సంపద వస్తుంది.
ఈ స్కూల్ మేనేజ్మెంట్ గారికి జరిగిందో ఇది వేణు చెప్పినట్టు ఇందాక, it is a very good initiative by the school management to inaugurate a sports arena, combination of three sports. ఈ స్కూల్లో చదవబోయే పేరెంట్స్ యొక్క పిల్లలు అందరూ కూడా చాలా లక్కీ అని చెప్పాలి. ఈ రోజుల్లో ఇటువంటి ఒక బిల్డింగ్ కట్టేసి అసలు పార్కింగ్ కూడా ఉంచకుండా స్కూల్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఈ టైంలో so these people are school management has taken initiative for playing sports. అది that is very good initiative, and I congratulate all the students who are going to study here, and I congratulate the school management for taking a very good initiative, and I congratulate all the students once again who are going to study, and all the best to the school management for the upcoming programs which are going to be organized by them. And thank you one and all for calling me once again.
CI Ramesh sir, Kuna Venugopal sir, Nagaraj sir, and Principal Pavitra madam, Kalpana madam, Neha madam, management member and our Hassan sir. So we are among the very big dignitaries. As you know, Kuna Venugopal sir, he has his own sister's function today, house warming function. But for our sake, he forgot that thing and he has come. So thank you so much, sir, for finding your valuable time for us. Thank you very much. Our CI sir, I have never seen a person like him who is balancing that much thing. So I'm very much grateful to you, sir, for gracing this occasion, because I know it's law and order.
ఇలాంటి స్కూల్ లేదు అనే విధంగా పెట్టాలని చేస్తున్నాను ఇండియాలోనే. అంటే ఇప్పుడు మీరు సార్ చెప్పారు, మా అన్నగారు కూనవేణు చెప్పారు, ఈ గ్రౌండ్ ఇదంతా కూడా చేయాలి, ఈ స్టూడెంట్స్ బాగా ఆడుకోవాలనే ఉద్దేశంతో తయారు చేయడం జరిగింది. దీని విషయంలో మా కౌన్సిలర్, మా ఫ్రెండు, ముందు మ్యాథ్స్ టీచరు, నేను మ్యాథ్స్ టీచరు, ఆయన ఒక స్కూల్ కరస్పాండెంటు, నేను కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును, మళ్ళా చేజారిపోయినాయి, మళ్ళీ కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును. అయితే అన్న చెప్పిండు, మన ఈ విధంగా తయారు చేయి, గ్రౌండ్ ఎక్కడ లేదు, నీకు అదృష్టం కొద్దీ గ్రౌండ్ దొరికింది అని చెప్తే, నేను బేసికల్లీ ఇంజనీర్ కాబట్టి దాన్ని అంతా ప్లాన్ చేసి స్కూల్ కూడా ఎక్కడ ఏముండాలి అనే దాన్ని పెట్టాను. బెంగళూరులో తప్ప ఇది లేదు, ఏది మైసెల్ఫ్ రూమ్ అనేది. స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ లెవెల్ను పెంచడానికి సంగారెడ్డిలో the best school the Shloka school అని నిరూపిస్తాం. దాన్ని 100% అందరి ద్వారా ఇది నేను మాట ఇస్తున్నా. నెక్స్ట్.